నా ఓటు కారు గుర్తుకన్నా. చదువుకోలేము, చదువుకోలేదు, వ్యవసాయం చేస్తా.
సరే సరే, నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ మీ ఓటు ఎందుకు?
ఎందుకంటున్నావా? వాళ్ళకు ఒకసారి ఒకసారి అవకాశం ఒకసారి ఏంటి ఒకసారి ఏంటి ఒకసారి ఏంటి అంటే అరవై ఏళ్ళు ఇచ్చినాం. అరవై ఏళ్ళు ఇచ్చినప్పుడు ఏం బీకలేరు, ఒక ఆత కూడా బీకలేరు. అరవై ఏళ్ళు వచ్చినప్పుడు ఏం చేయలేరు. తాగుదామంటే మంచినీళ్ళు ఇంటికి చుట్టాలు వస్తే చుట్టాలు వస్తే వాళ్ళు వాళ్ళతో నీళ్ళు మోపించారన్న. నీళ్ళు మోపించారు, మేము మోపించినామన్న. కానీ ఇప్పుడు ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి అంటే కేసీఆర్ పేరు చెప్తారు. కే ఆడికి మేము చేసినామని కేసీఆర్ పేరు చెప్తారు. అని ఆడు వాడు తెచ్చాడు కాబట్టి కేసీఆర్ పేరు చెప్తారు అంటే మీరు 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 చేసి ఉండొచ్చు.
నీళ్ళు ఎవరు తెచ్చిర్రు?
కేసీఆర్ తెచ్చాడు, కేసీఆర్ తెచ్చిండు కాబట్టి మాకు గుర్తు, మాకు మాకు తెలిసింది కాబట్టి తెలిసిన మట్టుకు చెప్తాము. తెలియదు ఏం చెప్తాము? మీరు వెనకటికి ఏమన్నా అమ అమలు చేసు అమలు చేస్తుండొచ్చు, అది మాకు తెలియదు. కానీ చేసింది మాత్రం కేసీఆర్.
సరే, కేసీఆర్ నీళ్ళు తెచ్చిర్రు అంటారు, సరే అది పక్కకు పెట్టు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలిచిన వెమ్మటే రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి రెండు లక్షలు చేసిండా?
రెండు లక్షలు ఆరు లక్ష ఆరు గ్యారంటీలు ఇచ్చిండు. నేను గెలిచిన తెల్లారే రా సంతకం పెడతా అని చెప్పిండు.
డిసెంబర్
అన్ని జూటమాటలు ఏమంటే గెలవనికి, అవన్నీ గెలవనికి. ఒక్కొనికంటే ఒకటి దొంగ, పెద్ద దొంగలు. ఒక వీడు సోడు దొంగలు అంటే ఒక్కొక్కరికంటే ఒకటి పెద్ద దొంగలు చెప్పిండా. ఆరు గ్యారంటీలు చెప్పిండు. అందులో ఒకటి బస్సు ఒకటి ఫస్ట్ చేసిండు, అది చేసిండు, అది ఫెయిలే.
ఆడోళ్ళు మా దేవుడు అని చెప్తుర్రు రేవంత్ రెడ్డి.
వాళ్ళు కొంతమంది చెప్పులతో కొట్టుకుని చూడలేరా?
నేను నాకు కనవాలి జనాలు అంటారు.
జనాలు జనాలు చెప్పినప్పుడు విన్నారు కదా. ఆ జనాలు చెప్పినట్టు మీరే తిన్నారు కదా సార్. అది ఆడోళ్ళు ఇది మా ఇదేంటికి పెట్టిర్రు అంటే మొగోడేమో బస్ స్టాండ్లో ఉంటే ఆడోళ్ళేమో బస్ ఎక్కిపోవాలి అంటే అదేమో ఇంకోనేమో పోవాలి, ఇవిడేమో మొగోడేమో బస్ స్టాండ్లో ఉండాలి. ఇదేనా అని వాని పద్ధతి? అని పథకం పెట్టి ఇదేనా?
సరే, రైతు బంద్ చేసిండా? ఇచ్చిండు అంటుండు.
రైతు బంధు ఆతలేం ఎకరకు రెండు ఎకరాలకి వేసిండు, ఇంకేం వేసినాడు పిచ్చదా? అదేం లేదు. ఏం వేయకొచ్చిండాడు? ఏం లేదు. నాలుగు వేలు పెంచింది అన్నాడు. ముసలు అని తిట్టినాడు, అని బా టూ అని నోట్లో ఉచ్చబోతా బాడుకో ఏంటికి వేసినామో ఏంటికి వేసినామో అని తిట్టినోడు బాడుకో. ఆయనకి బాడుకోన్న తర్వాత ఇంకో మాట మాట్లాడకొచ్చారు. సిగ్గు శరమన రావాలి. గెలిచిందాక నీ నాతది నాతది, గెలిచినాక నీతది అంటే ఏమన్నమాట? తప్పు కదా.
ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మనకు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు తగ్గఫర్గా పోటీ చేస్తున్నాయి కదా, మీ ఓటు ఎవరికి?
మా ఓటు కారు గుర్తుకే అండి.
కారు గుర్తు. మరి ఆల్రెడీ ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎంఐ కూర్చున్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఓకేనా? కారు గుర్తుకు ఓటేస్తే మీకు లాభం ఏంటి?
కారు గుర్తుకు ఓటేస్తే <clears throat> పార్లమెంట్లో క్వశ్చన్ చేసేవాళ్ళు మన తెలంగాణ తరఫున కొట్లాడేది ఓన్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. అందుకోసం కారు గుర్తుకు ఓటేస్తాం.
మరి అట్లాంటప్పుడు మరి అసెంబ్లీ ఎలక్షన్లో కూడా కేసీఆర్ని గెలిపించుకుంటే అయిపోతుండే కదా.
వాళ్ళు దొంగ హామీలు చాలా ఇచ్చారు.
ఎవరు?
కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ హామీలు చాలా ఇచ్చి దాని ప్ర ప్రజలు ఏమనుకున్నారంటే ఇంకొద్దిగా మనకు పెరుగుతాయేమో వస్తాయేమో అని ఆశించి కొద్దిగా చేంజ్ అయ్యారు. చదువుకోని వాళ్ళు చేంజ్ అయ్యారు, చదువుకున్న వాళ్ళు మాత్రం చేంజ్ కాలేదు. అది
హామీలు దొంగ ఎందుకైతే ఇప్పుడు రైతు బంధు ఆల్రెడీ ఇస్తున్నా అని చెప్తున్నాడు,
దొంగ హామీలు ఎందుకంటే హామీ ఇచ్చిన తర్వాత ఒక్కడు కూడా అమలు కాలేదు కదా.
రైతు బంధు ఇస్తున్నా అని చెప్తున్నాడు, రుణమాఫీ చేసినా అని చెప్తున్నాడు, ఆడవాళ్ళకి ఇరవై ఐదు ఇస్తున్నా అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఎవరికి వేసిండు? ఎవరికి వేసిండు? ఎవరు చెప్పారు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి చెప్పిండా? నేనైతే ఏడో చూడలేదు.